Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
పోలమాంబపై భక్తిని చాటుకున్న మంత్రి సంధ్యారాణి. పార్వతీపురం మన్యం జిల్లా మక్కువ మండలం శంబర గ్రామంలో వెలిసిన పోలమాంబ అమ్మవారిపై తనకున్న భక్తి విశ్వాసాలను అభివృద్ధి కార్యక్రమాల రూపంలో చూపించారని ఆ గ్రామ టీడీపీ సీనియర్ నాయకుడైన నైదాన తిరుపతిరావు చెప్పారు. 2 కోట్ల 40 లక్షల రూపాయల నిధులను పోలమాంబ మరియు గ్రామాల అభివృద్ధికి ఉపయోగించేలా చర్యలు తీసుకున్నారని, అందుకు గిరిజన శాఖ మరియు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణికి కృతజ్ఞతలు తెలియజేశారు. మంత్రి నాయకత్వంలో శంబర గ్రామం అభివృద్ధిలో ముందుకు వెళుతుందన్నారు. గత ప్రభుత్వాలు గాని అంతకు ముందు ప్రభుత్వాలు గాని పోలమాంబ దేవస్థానం అభివృద్ధిపై దృష్టి సారించలేదన్నారు. ప్రస్తుతం భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు.
ఇష్టం. మేడం గారు వచ్చిన కండి, మేడం గారు సంధ్యారాణి మంత్రి ఆవిడ వచ్చిన కండి టీడీపీ అనుకూలంగా మాకు శంబర్లో జరిగింది, బాగా ఉంది. ప్రతి జనాలు కూడా అనుకూలంగా మేడం గారికి మేము పనిచేసాం. రెండోది మా ఊరు ఇప్పుడు 2 కోట్ల 40 లక్షలు ఆవిడ అనుకూలంగా ఇచ్చారు. శంబర్ అంటే ఇప్పుడు భుజన చేసాం మేడంకి. మేడం గారు వచ్చిన కానీ మా ఊరే మారిపోయింది, బంగారం అవుతుంది. రెండోది పొలాలకు కూడా రోడ్లు ఇచ్చారు. అంతా మా ఊర్లో చక్కగా జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మేడంని మరీ మరీ 1000 సంవత్సరాలు కూడా మేడమే ఉండాలని రకంగా మాట్లాడుతున్నారు. మరొక రెండు టిప్పులు కూడా మేడమే ఉండాలనేసి మరీ మరీ జనాలు చెప్పుకుంటాను. అన్ని సదుపాయాలు కూడా మాకు బాగా జరుగుతున్నాయి. రోడ్లు ఏంటి, అమ్మవారికి రోడ్లు ఇవన్నీ కూడా బాగా జరుగుతున్నాయి. మేడమ్మకి మాకు మరీ మరీ ఇష్టం బాబు టీడీపీ అంటే.
ఇప్పుడు పోలమ్మ తల్లి తలక ఈ నిధులు ఎంతవరకు వచ్చాయండి?
పోలమ్మతో నిధులు 2 కోట్ల 40 లక్షలు వచ్చింది.
ఏమేమి చేస్తాను?
రోడ్లు, మరి ఇక్కడ పాటపరాలు అన్నీ కూడా వచ్చిన భక్తులకి సదుపాయాలు చక్కగా చేస్తున్నాం.
ఇంతకుముందు ఇలాగుండేవి కదా?
ఇంతకుముందు ఇప్పటికొచ్చి పెద్దలు కానీ ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా ఇలా చేయలేదు. టీడీపీ వచ్చిన కానీ మాకు బంగారం అయిపోయింది. శంబర అనుకూలంగా ఉంది. మేడం అంటే మాకు ఇష్టం.
మేడం గారు మీరు కోరిన వెంటనే స్పందించారా?
మేడమ్మ కోరిన వెంటనే మాకు అనుకూలంగా 4 మాసాలైనా అవ్వలేదు, ఇన్ని కోట్లు మా ఊరికి ఇచ్చింది. చాలా బాగుంది మేడమ్మ.
మీరు ఎలా ఫీల్ అవుతారు మేడం గారు ఇలా చేసింది?
మాకు మేడమ్మ చేసిందనేసి చాలా మేము మరీ మరీ నమస్కారం చేసుకుని మేడమ్మను పొగుడుకుంటున్నాం. అనుకూలం జనాలు కూడా బాగా ఉంది ఇక్కడ. చాలా బాగుంది.
ఆ పారమ్మ తల్లి దీవెనలు.
అమ్మవారి దయం వల్ల మేడమ్మ గారు నమస్కారం మరీ మరి చేస్తున్నాం కాబట్టి మేడమ్మ దయ వల్ల మా ఊరు చాలా బంగారం అయిపోతుంది, చాలా బాగుంది.
ఆ తల్లి దీవెనలు ఉండాలి.
ఆ తల్లి దేవుళ్ళు ఉండాలా, మేడమ్మ ఉండాలా, అందరం కూడా ఉండాలని ప్రజలు కూడా ఉండాలా. ఈ కోర్టులు నమస్కారం చేసుకుంటాను. వచ్చిన భక్తులకి ఇప్పుడు అనుకూలంగా ఉంటది.
ఏ ఇబ్బంది లేకుండా.
ఏ ఇబ్బంది ఉందో అన్నీ కూడా చాలా సదుపాయం జరుగుతుంది. మరి ఇప్పుడు 27, 28, 29 పెద్దమ్మ తెస్తాము. చాలా ఘనఘనంగా చేస్తామనేసి మరీ మరి మీకు నమస్కారం చేస్తున్నాం మేడం గారికి మీకు కూడా.